వేదిక మీద ఉన్న పెద్దలు నందిని సిద్ధారెడ్డి గారు, అదేవిధంగా సోదరులు పృథ్వీరాజ్ యాదవ్ గారికి, మిగతా మిత్రులకి పేరు పేరున ముందుగా జై భీమ్. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను తొందరగా వెళ్ళాల్సి వస్తుంది, దయచేసి క్షమించండి. ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో మార్వాడీల గుత్తాధిపత్యానికి వ్యతిరేకంగా ఒక మేధో మథనం జరగాలని నన్ను ఈ కార్యక్రమానికి తమ్ముడు శ్రీకాంత్ ఆహ్వానించాడు. ఉస్మానియా యూనివర్సిటీ చేస్తున్న ఈ పోరాటానికి విముక్త చిరుతల కచ్చి తెలంగాణ రాష్ట్ర కమిటీ సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎవరి సమస్యనైనా తన సమస్యగా భావించి ఆ ప్రజల తరఫున పోరాడే ఏకైక కేంద్రము ఉస్మానియా యూనివర్సిటీ అని చెప్పాడు. అదే ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని దోచి పీల్చి పిప్పి చేస్తున్న మార్వాడీలకు వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునిస్తే ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు మన విద్యార్థి నాయకుల్ని అక్రమంగా అరెస్టు చేయడం కూడా మనం చూసాం. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము సవినయంగా కోరుతున్నాం. మీరు కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు ఇస్తున్న రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో పనిచేస్తున్నారా? మార్వాడీలకి ఒత్తాసు పలుకుతూ మార్వాడీలని ప్రపంచమంతా దేశమంతా పంపిస్తూ దోపిడీ చేస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్నారా? స్పష్టం చేయాలి. నరేంద్ర మోడీ గారేమో కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయడానికి అన్ని కుట్రలు చేస్తున్నాడు. ఆయనని ఎదుర్కొంటూ రాహుల్ గాంధీ గారేమో ఆదాని అంబానీ కంపెనీలకు ఈ దేశాన్ని మొత్తం అప్పగిస్తున్నాడు నరేంద్ర మోడీ అని ఆయన విమర్శిస్తున్నారు. కానీ మన రేవంత్ రెడ్డి గారు మాత్రము రాష్ట్రంలో ఆదాని అంబానీలకి ప్రతినిధులుగా ఉన్న మార్వాడీలకి మద్దతుగా పనిచేస్తున్నాడు. మీరు రాహుల్ గాంధీ గారి పక్షమున ఉన్నారా, నరేంద్ర మోడీ గారి పక్షమున ఉన్నారా? రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేయాలి. నిజంగానే మీరు ఈ తెలంగాణ ప్రజల పక్షాన ఉంటే తెలంగాణ ప్రజల్ని దోపిడీ చేస్తున్న మార్వాడీలకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఒక క్లియర్ స్టాండ్ తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మా రాష్ట్రంలో మా ఉద్యోగాలు మాకే కావాలని, మా నిధులు మాకే కావాలని, ప్రభుత్వ రంగంలో ప్రైవేట్ రంగంలో తెలంగాణ స్థానికులకి 80% ఉద్యోగాలు కావాలని గత 11 సంవత్సరాలుగా పోరాటం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముందు 60 సంవత్సరాల పాటు నీళ్లు, నిధులు, నియామకాల కోసము, ఆత్మగౌరవం కోసం, స్వయం పాలన కోసం పోరాటం చేయడం జరిగింది. ఈ తెలంగాణలో రాష్ట్రాన్ని సాధించడం కోసం ఎంతోమంది విద్యార్థులు, యువకులు ప్రాణాలు బలిచ్చారు. ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో చాలామంది యువకులు పోలీసు దెబ్బలు తిన్నారు. ఇదే యూనివర్సిటీలో ఉన్న చెట్లకి ఉరేసుకొని చచ్చిపోయారు. ఎందుకు? కేవలం రాష్ట్రం ఏర్పడడం కోసం మాత్రమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న సంపద ఈ రాష్ట్ర ప్రజలకే దక్కాలని, ఈ రాష్ట్రంలో ఎవరు పరిశ్రమ పెట్టినా ఆ పరిశ్రమలో ఉద్యోగాలు ఇక్కడి యువకులకే దక్కాలని, ఇక్కడ ఎవరు ఏమి చేసినా తెలంగాణ ప్రజలు ఆత్మగౌరవంతో బతకాలని వాళ్ళు తన ప్రాణాల్ని అర్పించారు. అలా ఒక ప్రాణం అర్పించిన కుటుంబం నుంచి వచ్చినటువంటి తమ్ముడు శివ మార్వాడీలకి వ్యతిరేకంగా ఒక పాట రాశాడు. తన ఇంట్లో ఒక తమ్ముడు చనిపోయాడు తెలంగాణ కోసం. మార్వాడీలకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటం కొంతమంది వ్యక్తుల ప్రమోషన్ కోసం జరుగుతున్నది కాదు, కొంతమంది వ్యక్తుల లాభాపేక్ష కోసం జరుగుతున్నది కాదు. 1200 మంది అమరవీరులైన యువతీ యువకుల ఆశయాలు నెరవేర్చడం కోసం జరుగుతున్నటువంటి పోరాటం. ఈ పోరాటంలో సమిధలు కావడానికి, సమిధలు కాము, ఇక అవతలోనే సమిధలు చేస్తామని ఒక ప్రతిన భూని సిద్ధానికి, యుద్ధానికి సిద్ధమైంది ఈ ఓయు. ఉద్యోగాలు కావాలని మనం పోరాటం చేశాం. ఇదే ఓయూ లైబ్రరీలో 24 గంటలు కష్టపడి చదువుకున్నా ఉద్యోగాలు రాకపోతే అశోక్ నగర్ చౌరస్తాలో, ఆర్టీసీ చౌరస్తాలో గత ప్రభుత్వాన్ని నిలదీశాము, గద్దెదించాము. మరి ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము 15,000 పరిశ్రమలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడితే ఈ 15,000 కంపెనీల్లో మన తెలంగాణ నిరుద్యోగులకి ఉద్యోగాలు ఎన్నిచ్చారు? లెక్కలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ప్రైవేటు కంపెనీలు రావాలి అని రాష్ట్ర ప్రభుత్వం కోరుతున్నది, తప్పేమి లేదు, రావాలి. వచ్చిన వాటిలో ఉద్యోగాలు ఎవరికిచ్చారు? కనీసం గేటు దగ్గర కాపలా కాసే సెక్యూరిటీ ఉద్యోగాల్లోనైనా మన తెలంగాణ వాళ్ళు ఉన్నారా? ఉస్మానియా యూనివర్సిటీ గేట్ల దగ్గర, హాస్టల్ దగ్గర కావలి కాస్తున్న అవుట్సోర్సింగ్ సెక్యూరిటీ సిబ్బందిలో తెలంగాణ యువకులు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఉన్నారా?
తెలంగాణ నిధులేమయ్యాయి? తెలంగాణలో ఉన్న ఉద్యోగాలు ఏమయ్యాయి? వీటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, మీరు ఈ తెలంగాణ పక్షాన ఉన్నారా, ఉత్తరాది మార్వాడీల పక్షాన ఉన్నారా? స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నదని డిమాండ్ చేస్తున్నాను. ఇక కొంతమంది విమర్శలకి సమాధానం చెప్పాలని నేను భావిస్తున్నాను. మార్వాడి ఉద్యమము వీసీకే ప్రారంభించింది కాదు. విముక్త చిరుతల కచ్చి ద్రవిడవాదంతో, దళితవాదంతో, బహుజన సిద్ధాంతంతో పనిచేసే అటువంటి ఒక పార్టీ. గత 11-12 సంవత్సరాలుగా ద్రవిడవాదాన్ని, ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల మీద ఉత్తరాది వాళ్ళ సాంస్కృతిక పెత్తనం, రాజకీయ పెత్తనం, ఆర్థిక దోపిడీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళం మేము. కానీ ఇది వీసీకే నడుపుతున్నటువంటి ఉద్యమం కాదు. ప్రజలు చేస్తున్న ఉద్యమానికి వీసీకే మద్దతు మాత్రమే ఉన్నది. దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తున్న మార్వాడీల పక్షాన బండి సంజయ్, గుండు అరవిందు, మార్వాడి సుజాత ఉంటే ఈ తెలంగాణ పక్షాన వీసీకే ఒక్కటే ఉన్నది మిత్రులారా. కాబట్టి ఇది వీసీకే రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తున్న పోరాటం కాదు, ఇది తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం చేస్తున్న పోరాటం అని గుర్తించాలని కోరుతున్నాను. ఇక కొంతమంది మిత్రులు అంటున్నారు, మార్వాడీలు పోతే కోటోళ్ళు వస్తారు, ఆ కోటోళ్ళ కోసము ఈ దళితులు బట్టలు చింపుకొని వీధుల్లో పోరాటం చేయాలా అని అంటున్నారు. మేము తెలంగాణలో ఉన్న కోమట్ల కోసం పోరాటం చేయట్లేదు, తెలంగాణలో ఉన్న సబ్బండ కులాల కోసం పోరాటం చేస్తున్నాం. ఎస్, వర్ణాశ్రమ ధర్మంలో సనాతన ధర్మం ప్రకారంగా వ్యాపారం చేసే హక్కు కేవలం కోమట్లకు మాత్రమే ఉండే గతంలో. కానీ రెవల్యూషనరీ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసి ఎవరైనా వ్యాపారం చేసుకునే హక్కునిచ్చిన తర్వాత గల్లీ నుంచి ఢిల్లీ వరకు అన్ని కులాల వాళ్ళు ఈరోజు వ్యాపారంలో ఉన్నారు. మాలమాది వాళ్ళు కిరాణా షాపులు నడుపుకోవట్లేదా? ఇదే రాష్ట్ర ప్రభుత్వము దళితుల కోసం, గిరిజనుల కోసం ఒక పారిశ్రామిక విధానాన్ని ప్రకటించింది కదా. ఆ పారిశ్రామిక విధానం ప్రకారంగా మన దళితులు వ్యాపారం చేస్తున్నారు కదా. మరి ఆ దళితులకి అన్యాయం జరుగుతున్నది, వాళ్ళు దోపిడీకి గురవుతున్నారన్నప్పుడు ఆ దళితుల పక్షాన ఈ దళితులు పోరాడితే తప్పేంటి అని అడుగుతున్నాను. ఈ తెలంగాణలో బహుజన రాజ్యాధికారం కోసం పోరాడుతున్నారు కదా. బహుజనులలో భాగమైనటువంటి, బహుజనుల్లో భాగమైనటువంటి స్వర్ణకారులు వాళ్ళ వృత్తిని కోల్పోయి, ఉపాధిని కోల్పోయి రోడ్డు మీద పడి పిల్లల పెళ్లి చేయలేక భర్తను కోల్పోయిన ఒక అవసలోళ్ళ స్త్రీ పెళ్లికి ఎదిగిన ఇద్దరు బిడ్డలకి తేజాబు దాగించి తాను తేజాబు దాగి పొట్ట పగిలి చచ్చిపోయింది కదా, వాళ్ళు బహుజనులు గారా? కమ్మరోళ్ళు తమ వృత్తిని కోల్పోతే వాళ్ళు బహుజనులు గారా?
ఇతర కులాల వాళ్ళు వాళ్ళ వృత్తులు కోల్పోతే వాళ్ళు బహుజనులు గారా? నిజంగా బహుజనవాదంతో పనిచేసే వాళ్ళే అయితే, నిజంగా ఈ బ్రాహ్మణీయ మనువాద వ్యవస్థకి వ్యతిరేకంగా పోరాడే వాళ్ళే అయితే, నిజంగా ఈ బీజేపీకి వ్యతిరేకంగా పోరాడే వాళ్ళే అయితే, బీజేపీకి ప్రాణాలు ఇచ్చి బీజేపీకి ఆత్మ లాంటి మార్వాడి సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడాలని నేను కోరుతా ఉన్నాను. అదే అసలైన అంబేద్కరిజం, అదే అసలైన బహుజనవాదం. ఈ తెలంగాణలో ఉన్న బహుజనుల్ని, ఈ తెలంగాణలో ఉన్నటువంటి అగ్రకుల పేదల్ని, ఈ తెలంగాణలో ఉన్న సమస్త కులాల్ని ఆర్థికంగా పీల్చి పిప్పి చేస్తున్నటువంటి వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడాలి అని అంటే మన సోదరులే మన మీద ఇలాంటి విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇక కమ్యూనిస్టు మిత్రులకు కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడే మీరు, బీజేపీ ఫాసిస్టు పాలనకి వ్యతిరేకంగా పోరాడే మీరు, ఆదాని అంబానీల సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడే మీరు మార్వాడీలకి వ్యతిరేకంగా ఎందుకు గలం విప్పట్లేదు అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మార్వాడీలకు వ్యతిరేకంగా మాట్లాడితే సమైక్యత వాదం దెబ్బతింటదా? దేశం విచ్ఛిన్నమవుతుందా? కాదే. ఈ దేశాన్ని దోపిడీ చేసుకుంటున్నటువంటి పెట్టుబడిదారీ వ్యవస్థలో ఒక భాగము ఈ మార్వాడీలు. మార్వాడీలు అందరు కాదు, వ్యాపార వర్గంలో ఉన్నవాళ్ళు. కాబట్టి వాళ్ళని నిలదీయడము, వాళ్ళని ప్రశ్నించడము అది కార్మిక వర్గ దృక్పథమే అయితే తప్ప కార్మిక వర్గాన్ని విచ్ఛిన్నం చేసే దృక్పథం కాదు. కాబట్టి కమ్యూనిస్టులు కూడా ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్న పేద ప్రజల పక్షాన మార్వాడీలకి వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమంలో భాగం కావాలని నేను కోరుతా ఉన్నాను. ఇక ఆఖరిగా బండి సంజయ్ గారికి ఒక సమాధానం చెప్తున్నాను. మార్వాడీల మూలంగా తెలంగాణ అభివృద్ధి చెందుతున్నదని మీరు అంటున్నారు కదా, దేశంలో అత్యంత వెనకబడి ఉన్నటువంటి 8 రాష్ట్రాల్లో రాజస్థాన్ ఒకటి. రాజస్థాన్ అత్యంత వెనకబడ్డటువంటి రాష్ట్రం. మార్వాడీల మూలంగా తెలంగాణ అభివృద్ధి చెందితే రాజస్థాన్ ఎందుకు అభివృద్ధి చెందలేదని అడుగుతా ఉన్నాను నేను. మార్వాడీల మూలంగా దక్షిణాది అభివృద్ధి చెందితే మార్వాడీల మూలంగా బీహార్ ఎందుకు అభివృద్ధి చెందలేదని అడుగుతా ఉన్నాను. మధ్యప్రదేశ్ ఎందుకు అభివృద్ధి చెందలేదని అడుగుతా ఉన్నాను. అంటే ఎక్కడైతే అభివృద్ధి చెంది ఉంటారో అక్కడికి తరలి వచ్చి అక్కడి వనరులు దోచుకొని అక్కడి ప్రజల మీద దాడి చేస్తూ అక్కడి ప్రజల వేషభాషల్ని, ఆహారపు అలవాట్లని, వాళ్ళ సంస్కృతిని అవమానిస్తూ ఉంటే నరేంద్ర మోడీకి ఊడిగం చేసే బండి సంజయ్, తెలంగాణ గురించి మాట్లాడే బండి సంజయ్ మార్వాడీలకి మద్దతుగా మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే చెప్తున్నాను, ఇది బీజేపీ పార్టీ కాదు, ఇది మార్వాడి జనతా పార్టీ. ఇది తెలంగాణకి వ్యతిరేకమైనటువంటి పార్టీ, ఇది తెలంగాణ ప్రజలకు వ్యతిరేకమైనటువంటి పార్టీ, ఇది దక్షిణాది ప్రజలకు వ్యతిరేకమైనటువంటి పార్టీ. ఆ మాటకొస్తే దేశంలో ఉన్న ప్రతి ప్రతి పేద ప్రజలకు వ్యతిరేకమైనటువంటి పార్టీ. అందువల్ల మిత్రులారా, ఉస్మానియా యూనివర్సిటీలో ఇక్కడే ఒక సదస్సు 2001లోనో 2002లోనో జరిగింది.
ప్రపంచీకరణకి counter localization, globalization versus localization అనే ఒక మీటింగ్ ఇక్కడే జరిగింది, ఇదే యూనివర్సిటీలో జరిగింది. ప్రపంచీకరణని ఎదుర్కోవాలంటే తెలంగాణ ప్రాంతీయ ఉద్యమమే పరిష్కారం అని ఆ రోజు మన మేధావులు ఇచ్చిన పిలుపునందుకొని విద్యార్థులు, యువజనులు అందరూ కూడా ఆ ఉద్యమంలో పాల్గొన్నారు. ఇప్పుడు ఈ దేశాన్ని కాపాడాలనంటే, ఈ రాష్ట్రాన్ని కాపాడాలనంటే, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి దోపిడీదారులుగా మారిన మార్వాడి బనియా వ్యాపార వర్గాలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉన్నది. అందుకని నేను ఒక ప్రతిపాదన చేయదలుచుకున్నాను. ఇది కేవలం ఒక నాయకుడి ఆధ్వర్యంలో నడవాల్సిన ఉద్యమం కాదు, ఒక సంస్థ ఆధ్వర్యంలో నడవాల్సిన ఉద్యమం కాదు, మల్టీ సెంటర్డ్, మల్టీ లీడర్షిప్ ఆధ్వర్యంలో జరగాల్సినటువంటి ఉద్యమం. కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు చేస్తున్న పోరాటం స్వతంత్రంగా జరగాలి, ఏ పార్టీకి అనుబంధంగా జరగడానికి వీల్లేదు, స్వతంత్రంగా జరగాలి. అది ఎవరు ఆగిపోయినా ఆగకుండా ముందుకు నడవాలి. కాబట్టి మిత్రులారా, మీతో మేమున్నాం, బయట మేము ఉద్యమం చేస్తాం, యూనివర్సిటీ లోపల మీరు ఉద్యమం చేయండి, అన్ని యూనివర్సిటీలని ఐక్యం చేయండి. తెలంగాణ ప్రజల ప్రయోజనాలకు మించిన ప్రయోజనం మనకేమీ లేదు. తెలంగాణని కాపాడుకోవడానికి మించినటువంటి లక్ష్యం ఏది మనకు లేదు. రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామికంగా, మనము శాంతియుతంగా తెలంగాణలో స్థానికుల వ్యాపార పరిరక్షణ చట్టం తెచ్చేంత వరకు, తెలంగాణలో పెట్టే ప్రతి పరిశ్రమలో, ప్రతి వ్యాపారంలో 80% ఉద్యోగాలు ఈ స్థానికులకు ఇచ్చేంత వరకు, ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్న సంస్కృతిని రక్షించే చట్టం తెచ్చేంత వరకు తెలంగాణ ప్రజలు ఆత్మగౌరవంతో పోరాడతారని మనము చాటి చెప్పాల్సిన అవసరం ఉన్నది, నిరూపించాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. జై భీమ్.
Thank you అన్న. అన్న చెప్పినట్టు Bandi Sanjay.